అలా చేయాలని షర్మిలకు నేనే చెప్పాను. కేఏ పాల్. ప్రజలకు సీఎం జగన్ నమ్మకద్రోహం చేస్తున్నారని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు. చివరకు తల్లి చెల్లిని కూడా మోసం చేశారని ఆరోపించారు. షర్మిల పాదయాత్ర చేయకపోతే జగన్ అధికారంలోకి వచ్చేవారా అని ప్రశ్నించారు. తెలంగాణ ఎన్నికల ముందు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయవద్దని షర్మిలకు తానే చెప్పానన్నారు. జగన్, విజయసాయిరెడ్డి జైలుకు వెళ్తారని కేఏ పాల్ చెప్పారు. తాను చాలామంది సీఎంలను కలిశానని అన్నారు. తనకు గౌరవం ఇవ్వని వారు జగన్, చంద్రబాబు మాత్రమేనని తెలిపారు. అభివృద్ధి చేసే తాను కావాలో, సర్వనాశనం చేసే జగన్ కావాలో ప్రజలు ఆలోచించాలని కేఏ పాల్ చెప్పారు. తాము శాంతియుతంగా యుద్ధం చేస్తామని అన్నారు. తాను విశాఖను ఇంటర్నేషనల్ సిటీగా అభివృద్ధి చేస్తానని చెప్పారు. ఏపీలో అన్ని స్థానాల నుంచి ప్రజాశాంతి పార్టీ పోటీ చేస్తుందని తెలిపారు. విజయసాయిరెడ్డికి, బొత్స సత్యనారాయణకి 1,00,000 కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయా లేదా అని నిలదీశారు.
సీజే గారికి అయితే లెటరే రాసింది అని నేను వెళ్ళాను, కలుద్దాం, వీళ్ళందరూ అబద్ధాలు ఆడుతున్నారేమో అని. జనవరి 9 విజయసాయి రెడ్డి గారు నేనున్న హోటల్కి, నోవోటెల్కి వచ్చారు ఎలక్షన్ కమిషన్ కలవడానికి. నేను కలిశాను. నేను బయలుదేరి వెళ్తున్నానండి. సార్ సార్ తప్పకుండా మిమ్మల్ని కలుస్తారు. మరి 5 సంవత్సరాల నుంచి ఎందుకు కలవాలి నేను? మీరు గూగుల్ చేసి చూసుకోండి. ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు నన్ను కలిసే విధానం, మొన్న జగన్ని కలిశారు, సీఎంలు అందరినీ నన్ను కలిసే విధానం ఆ ఒక్క ఫోటోలోనే మీకు అర్థమవుద్ది. నేను ఎప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారితో ఫోటో తీసుకోలే. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన 100-150 ఫోటోలు తీసుకున్నారు. ప్రధానమంత్రి అయిన తర్వాత 30, 25, 30 ఫోటోలు తీసుకున్నారు అనేక సార్లు. నేను ఫోటోలు తీసుకోను. ఇదే నరేంద్ర మోదీ గారితో రూపాల గారు ఫోటో తీసి పంపారు నాకు. ఆ హగ్గు, ఆ స్మైలు, మళ్ళీ రోజు ఆయన్ని తిడతాను, ఆయనంతా అవినీతి అని చెప్తాను, స్టీల్ ప్లాంట్ని అమ్మేశారని చెప్తాను, నరేంద్ర మోదీని ఓడించండి అని చిత్తు చిత్తుగా పిలుపునిస్తున్నాను. చూసారా, ఇదండి మన విశాఖ సత్తా, మన తెలుగు సత్తా. నేను ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలని ఆశిస్తున్నా? చూసారా, 16 ముఖ్యమంత్రులు నన్ను కలిశారు. అవన్నీ ఫోటోలు ఉన్నాయి. నార్త్ ఇండియాలో కేజ్రీవాల్ గారు అయితే పూజించి మరి కలిశారు. ఆ ఫోటోలు చూడండి ఎలాగా.
సౌత్ ఇండియాలో ముఖ్యమంత్రులందరూ స్టాలిన్ గారు ఎంత గౌరవంగా రిసీవ్ చేసుకొని కలిశారు. నార్త్ ఈస్ట్లో శరద్ పవార్ గారేంటి, నితీష్ కుమార్ పిలిపించుకున్నారు, నేనున్న దగ్గరికి వచ్చారు, సెక్రటరియట్కి పిలిపించుకున్నారు జనవరి 29. ఈ మధ్యన మళ్ళా అసెంబ్లీకి పిలిపించుకున్నారు బడ్జెట్ రోజు. ఎందుకు మోదీ గారు, అమిత్ షా గారు, రూపాలా గారు ఎందుకు కలుసు, జగన్ మాత్రం ససేమేరు ఎందుకు కలట్లేదు? ఎప్పుడైనా ఆలోచించారా మీరు? మీడియా మిత్రులారా, ఎప్పుడైనా వారిని ప్రశ్నించారా? మీకు అవకాశం ఇస్తారా వీళ్ళు మీరు ప్రశ్నించడానికి? సర్టిఫికేషన్, అథెంటికేషన్ ఇచ్చారా? ఇస్తానని ఏమైనా ఇచ్చా మీ ద్వారా? గుర్తుందా, మా బ్రదర్ ప్రతి జిల్లాలో కలెక్టర్తో మీటింగ్ పెట్టి మీలో కొందరు 15 సంవత్సరాల క్రిందట 2007 వరకు మీడియా మిత్రుల ద్వారా అనాథుల్ని పంపండి, ఎమ్మెల్యేల ద్వారా వితంతులు పంపండి, ఎంపీల ద్వారా ఎప్పుడు మీడియా ప్రెస్ మీట్లు పెట్టి మా బ్రదర్ నా క్లిప్పింగ్లు పెట్టేవారు. మీడియాలో మీరు చెప్పండి, ఎక్కడ అనాథులు ఉంటే తీసుకొచ్చేయండి, వితంతులు ఉంటే తీసుకొచ్చేయండి, పేద ప్రజలు ఉంటే. ఓన్లీ విశాఖపట్నంలో 40-50 వేల మంది వితంతులకు మేము ప్రతి నెల ఇదే ఆఫీస్ నుంచి 200 మంది స్టాఫ్కి ప్రతి నెల డబ్బులు పంపించేవారు. 81లో స్టార్ట్ చేశారు, 89లో స్పీడ్ చేశాం, 2007 వరకు కొనసాగించాం. ఇప్పుడు అడపా తడపా నడుపుతున్న హనుమానని ఇంకొక గ్రూప్ అంటారు, హరే కృష్ణ హరే రామ అని కొందరు అంటారు, జై జీసస్ ప్రైజ్ the lord అని క్రైస్తవులు అంటారు, అల్లాహు అక్బర్ అని ముస్లింలు అంటారు. అదే మన దేశం. నేను ఎంపీ అవ్వాలి, నేను ప్రధానమంత్రి అవ్వాలి, లేదా ప్రధానమంత్రి నా సలహాలు తీసుకోవాలి. అప్పటి వరకు నా పోరాటం సాగుతుంది. విశాఖపట్నంలో నన్ను మీరు గెలిపిస్తే చేసి నేను నిలబడను అని అనౌన్స్ చేయి. జీవీఎల్ నరసింహరావు, నేను నిలబడను అని నువ్వు అనౌన్స్ చేయి మోదీతో. విశాఖపట్నాన్ని నాకు విడిచిపెట్టండి. ఏ ఎప్పుడైనా తమ్ముడు ఏదో మంచి ప్రశ్న వేసాడు, అడుగు.
సార్, వ్యూహ సినిమాలో
మీద పడిస్తే కమ్మ రాజ్యంలో కడపరెడ్లు సినిమా పెట్టి 200 కోట్లు సంపాదించాలని చూశాను. నా సాంగ్ పెట్టి ఉంచేవా లేదా? నా పంచులు ఆర్జీవీకి బాగా తెలుసు, మరి నాతో పెట్టుకోడు, ఆయనతో మనకు అనవసరం. ఆయన ఎన్ని సినిమాలు తీసినా ఎవడు గెలిచేది లేదు. మీరు మంచి క్యాండిడేట్. ఈ శనివారం ఫిబ్రవరి 17వ తారీఖు సాయంత్రం 6 గంటలకు 175 నియోజకవర్గాల నుంచి టికెట్లు రాని 150 మంది జనసేన కార్యకర్తలు, నాయకులు, టికెట్ రాని టీడీపీ, వైసీపీ వాళ్ళు మాతో టచ్లో ఉన్నారు.
అనేక మంది పేర్లు చెప్పను, అప్పుడే మీరు చూస్తారు క్యూ కట్టేస్తున్నారు. ఎందుకు?
ఎప్పుడు జాయిన్ అయ్యారు?
ఆయనకంటే పెద్దోళ్ళు ఎవరున్నారు? వాళ్ళ మీద అంతా జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి తీసుకొచ్చారు, వాళ్ళ కొడుకు మీద. అక్కడ గదరన్న జాయిన్ అయితే ఆయన కొడుకు మీద ఒత్తిడి చేసి 150 కోట్లు ఇచ్చారు. నా పార్టీలో చేరుతున్న వాళ్ళందరికీ కోట్లు విలువ పెరిగిపోతుంది. అందుకని నేను ఇప్పుడు చేర్చుకోను. ఎందుకంటే ప్రశ్న నువ్వు డైరెక్ట్గా అడగొచ్చు కదా, ఎందుకు ఇండైరెక్ట్ స్పీచ్? జగన్మోహన్ రెడ్డి గారు మనము పొత్తులు పెట్టుకుందామని చాలా చర్చలు జరిగాయి, నీకు తెలుసు.
సార్ అలా తిరగండి సార్, ఇటు సార్, ఇటు.
ఎందుకు ఇలాంటి కుటిలి ప్రశ్న తమ్ముడు? మరలా బొత్స ఝాన్సీని ఇక్కడ ఎందుకు దించడం? దించగా దించగా విజయనగరం అంతా దోచేసుకున్నా బొత్స సత్యనారాయణ బొత్స ఝాన్సీని దిగితే నా పంచులు తట్టుకోగలవా బొత్స? నువ్వు ఆడపిల్లవని వదులుతాను అనుకున్నావా? నీ చిట్టా అంతా లాగిస్తా. ఎక్కడెక్కడ భూములు దోచుకున్నావు, ఎక్కడెక్కడ కంపెనీలు పెట్టావు, ఎక్కడెక్కడ
చెప్పండి సార్.
బ్లాక్ మనీ దాచుకున్నావు, లాగమంటావా? కేసీఆర్ అడుగు, అందరితోని ఆడుకున్నాడు. చంద్రబాబును పరిగెట్టించాడు గంటలో.
సార్ కెమెరా లుక్ ఇవ్వండి సార్.
రేవంత్ రెడ్డిని, బండి సంజయ్ని, ప్రొఫెసర్ కోదండరాముని, మందకృష్ణ మాదిగ లాంటి వాళ్ళు 100 మందిని ఫుట్బాల్ ఆడుకున్నాడు. నేను ఫుట్బాల్ ఆడాను కేసీఆర్ని. సాక్షి ఇప్పుడే కెమెరా పెట్టారంటే మీరు లేటుగా వచ్చేసారు. కావాలి, పాలన మారాలి అని అందరూ కోరుకుంటున్నారు. నేను విశాఖపట్నం ఎంపీ అవ్వగానే 100 రోజుల్లో అభివృద్ధి ఆరంభిస్తాను.
సార్ 175 స్థానాల నుంచి పోటీ చేస్తారా సార్?
1 మినిట్, 1 మినిట్, అది కూడా చెప్తాను ప్లీజ్. విశాఖపట్నం నేను ఎంపీగా గెలవాలి అంటే నాకు మీ అందరి మద్దతు కావాలి.
100%.
I'm not వినండి, నేను ఎంపీ అయితే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ 7 నియోజకవర్గాల్లో 7 కడతా.
వినమంటున్నారు.
ఉచిత వైద్యం, ఉచిత విద్య, కేజీ టు పీజీ గమ్సిటీలో కట్టాను కదా 93లో. మీ నియోజకవర్గంలో మన భీమిలీలో ఒకటి, ఎస్కోట్లో ఒకటి, కాగా గాజువాకలో ఒకటి, ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్లో ఒకటి, 7 స్కూళ్ళు కడతారు కేజీ టు పీజీ.